హాయ్ హలో నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. devara trailer అయితే అటు ఎన్టీఆర్ ఫ్యాన్స్ని అయితే ఫుల్ జోష్లోకి అయితే తీసుకువెళ్ళాయి అనుకోవచ్చు. ఇక అందులో డ్యూయల్ రోల్ చేస్తున్నట్టుగా అటు తండ్రి కొడుకు అనే విధంగా కూడా ట్రైలర్లోనే అటు అన్ని కొన్ని లీక్స్ని అయితే కొరటాల శివ ఇవ్వడంతో ఇక హైప్ అనేది కొంచెం ఎక్కువగానే క్రియేట్ అయింది అనుకోవచ్చు. ఇక ఈ సినిమాకి సంబంధించి అటు ఆచార్య ఫ్లాప్ తర్వాత అంటే ఇటు చిరంజీవికి సంబంధించి ఆయన మరియు రామ్ చరణ్ ఇద్దరూ కలిసి చేసిన మూవీలో అటు రామ్ చరణ్ క్యామియో రోల్ చేసినప్పటికీ కూడా ఎందుకో ఆచార్య మూవీ అనేది జనాలకు అంత పెద్దగా నచ్చలేదు. అదేవిధంగా స్టోరీ అనేది చాలా లాగ్ ఉంది అనే విధంగా జనాలు అయితే అనుకున్నారు. ఇక కొరటాల శివకి జనతా గ్యారేజ్ తర్వాత బిగ్గెస్ట్ ఫ్లాప్ అంటే ఆచార్య. ఇక ఆచార్యానికి సంబంధించి ప్రజెంట్ చూసుకుంటే దేవరా మూవీ అయితే ఖచ్చితంగా భారీ హిట్నే సంపాదించాలి అని ప్రజెంట్ కొరటాల శివ అయితే అనుకుంటున్నారు. ఇక అటు ఎన్టీఆర్ అయితే దేవరా మూవీకి సంబంధించి షూటింగ్ అంతా కంప్లీట్ చేసుకుని పార్ట్ 2కి సంబంధించి కొద్ది రోజుల తర్వాత చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు అయితే ప్రజెంట్ ఎన్టీఆర్ ఇటు వార్ 2 మూవీకి సంబంధించి హృతిక్ రోషన్ హీరోగా నటిస్తున్న మూవీలో అయితే ఆయన ఒక క్యామియో రోల్ లేకపోతే ఫుల్ లెంత్ రోల్ కూడా చేయబోతున్నారు అనే వార్తలు మనందరికీ వినిపిస్తున్నాయి. అదేవిధంగా దానికి సంబంధించి షూటింగ్ కూడా ఆయన వెళ్ళబోతున్నారు అనే వార్తలు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నాయి. ఇక దీనికి సంబంధించి ఫిలిం నగర్లో కూడా అందరూ మాట్లాడుకుంటున్నారు. అయితే సినీ రంగానికి సంబంధించి బిగ్గెస్ట్ ఫ్లాప్ తర్వాత ఇటు దేవరా మూవీ అయితే ఖచ్చితంగా మంచి హిట్నే సంపాదిస్తుంది అని అందరూ అనుకుంటున్నారు. మరి నిజానికి ఈ సినిమా 27న సెప్టెంబర్ 27th అయితే రాబోతుంది. మరి అప్పటి వరకు జనాలు అయితే చాలామంది ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. మరి ఈ సినిమా హిట్ అవుతుందా లేదా అనేది బిగ్గెస్ట్ డౌట్. కానీ వచ్చిన ఫస్ట్ డేనే దీనికి సంబంధించి టికెట్ల విషయానికి సంబంధించి రికార్డుల మీద రికార్డులు సృష్టిస్తూ ఉంది. మిలియన్లకు పైగా ఏదో చిన్న చిన్న హాట్ కేకులు అమ్ముడుపోతున్న విధంగా అన్నీ కూడా అమ్ముడుపోతున్నాయి అటు ఓవర్సీస్లో. అయితే చూసుకుంటే ఈ సినిమా రిలీజ్ కన్నా ముందే భారీ హిట్లను సంపాదిస్తుంది అనుకోవచ్చు. ఇక రిలీజ్ అయితే మాత్రం అటు ఫ్యాన్స్ ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యే విధంగానే అవుట్పుట్ ఉంటుందని అందరూ అనుకుంటున్నారు.